హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs Beauty and Home. Guys, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియో బాగుంటుంది చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు దీంట్లో హెల్ప్ఫుల్ విషయాలు కూడా ఉంటాయి. తెలియని విషయాలు అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, తెలియని విషయాలు తెలుసుకోవడం చాలా బెస్ట్ అని చెప్పి. ఏదైనా ఒకటి చెయ్యాలి అంటే మనం మనకి ఎక్స్పీరియన్స్తోనే వస్తుందండి. సో వ్లాగ్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి స్టామియో వాళ్ళది hair రిమూవల్ Wax పౌడర్ అండి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవడానికి చూడండి. నచ్చినట్లయితే మీకు జస్ట్ అంటే hair రిమూవ్ చేసుకోవడానికి మనము Wax అలా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇది జస్ట్ పౌడర్ అనమాట. ఎవరైనా కానీ ఈజీగా యూజ్ చేసుకోవడానికి చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి స్టామియో న్యాచురల్ Wax పౌడర్. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇది నేను తీసుకున్నప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ సంథింగ్ అలా తీసుకున్నా. బట్ ఇది మీరు చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చూపిస్తానులేండి, చూడండి. ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక ప్యాక్ లాగా వేసుకుంటాం, సో అట్లాగా ఒక పేస్ట్ లాగా చేసుకోండి. మీకు కాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు, చేతులకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మంచిగా అంటే hair ఎక్కడున్నా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న హెయిర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే నేనైతే ఎక్కువగా కాళ్ళకి చేతులకైతే బాగా యూ బాగా యూజ్ అవుతుంది నాకు. మీకు బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది చూసారా, నెక్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎలాంటి పెయిన్ అది లేకుండా ఈజీగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట దీంతో. ఇంక ఇక్కడ నేను పేస్ట్ లాగా చేశాను చూడండి. ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, తీసుకోవాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చెక్ చేసుకోండి. సో అట్లానే ఇంకా మనము వ్లాగ్ లోపలికి వెళ్తే, సో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు చూస్తారండి? ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, తెలియని విషయాలు తెలుస్తూ ఉంటాయి మనకి. అంటే మనకి తెలిసిన విషయాలు అందరికీ తెలియాలన్న రూల్ లేదు. ఇప్పటికీ కూడా నాకు చాలా విషయాలు తెలియవండి. నేను ఎవరి దగ్గరన్నా ఒక విషయం నేర్చుకున్నప్పుడు అయ్యో నాకు ఈ విషయం ఎందుకు తెలియలేదు ఇప్పుడు వరకు అన్నట్లు నేను ఫీల్ అవుతూ ఉంటాను అన్నమాట. సో ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్పాల్సింది ఉంటుందండి. ఎవ్వరి మీద ఎప్పుడు కూడా ఆధారపడకండి. సో ఎవరి మీద మీరు ఆధారపడడం స్టార్ట్ అయ్యారు అంటే అది అంటే తర్వాత వాళ్ళు మనకి దూరం అయిపోయినప్పుడు, లేకపోతే మనల్ని వాళ్ళు మోసం చేసినప్పుడు ఆ బాధ అనేది క్లియర్గా అర్థమైపోతుందన్నమాట. సో అప్పుడు చాలా పెయిన్ అనేది మనము అనుభవించాల్సి ఉంటుంది. సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు క్లాత్ తీసుకున్నా తుడుచుకోండి, లేకపోతే హ్యాండ్ అన్నా వాష్ చేసుకోండి. సో అలా చేసుకుంటే మీకు క్లియర్గా జుట్టు అంతా కూడా పోతుందండి. నేను ఎంత ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ కూడా ఉంచలేదండి, ఫైవ్ మినిట్స్ లోపలే తీసేసాను అనమాట.
సో చల్లగా ఉంది బాగా, అందులో ఇది వింటర్ సీజన్ కదా, సో అందుకే తీస్తేనే నీట్ నీట్గా మంచిగా బాగానే అంత మంచిగానే పోయాయండి వెంట్రుకలు అన్నీ కూడా బాగా పోయాయి. నాకు కూడా బాగా అనిపించింది ఆ ప్రోడక్ట్ వర్క్ అవుతుంది అని చెప్పి. సో ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, జస్ట్ నా పర్సనల్ యూస్ కోసం తెప్పించుకున్నదండి. మీరందరూ ఏవేవో అనుకోవద్దు, ప్రమోషన్కి వీళ్ళకి చాలా ప్రోడక్ట్స్ వస్తాయి, అన్నీ ఫ్రీ వస్తాయి సంథింగ్ అలా అని చెప్పి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. జస్ట్ నార్మల్లీ నేను నా సొంతగా కొనుక్కున్నాను. కావాలంటే మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. అంటే వీళ్ళకి ఏదో ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి, వీళ్ళు తీసేసుకొని ఏది పడితే అది రివ్యూ చేసేస్తారు అన్నది కాకుండా మంచిగా, అంటే నాకు కొంచెం పెయిన్ ఇదంతా పడడం, నాకు పెద్ద ప్రతిసారి బయటికి వెళ్ళి పార్లర్లో చేయించుకోవడం, సో అలా కాకుండా మంచిగా ఇలా అయితే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. అంతే, మీకు కూడా అలానే చూపించాను. ఇంక ఇక్కడ చాలా డేస్ తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత, my six months or one year తర్వాత అండి బజ్జీలు అవన్నీ చేసుకుంటుంది. ఇంకా ఈ మధ్యకాలంలో అసలు బజ్జీలు లేవు, ఏం లేవు అన్నమాట. ఇది చూడండి అవుతుంది. యోమిక బాగా అల్లరి పిల్ల అయిపోయిందండి, మామూలు అల్లరి కాదు, ఈ మధ్య మరీ ఎక్కువ అల్లరి చేసేస్తుంది అనమాట. సో మనం ఎవరి మీదైతే ఎక్కువగా ఆధారపడతామో, ఇవి potato bajji అండి, వాళ్ళు మనల్ని ఎక్కువగా అంటే కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారనమాట. సో అలా కాకుండా మీ స్వతహాగా చేయడానికి ట్రై చేయండి ఎప్పుడైనా కానీ. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు అన్నది కొంచెం గమనించండి. ఎందుకంటే కొంతమందికి చాలా, కొంతమంది ఎవరు నమ్మరండి. ఇప్పుడు నేను కూడా నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట, అబద్ధాలు చెప్తున్నారు నిజాలు చెప్తున్నారా అని తెలుసుకోవడం నాకు అయితే ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. అబద్ధాలు చెప్తున్నారు అని ఎలా కనిపెట్టాలి అంటే వాళ్ళ మాటల్లోనే అర్థమైపోతుందండి. ఒకసారి మాట్లాడితే చాలన్నమాట, తడబడితే తడబడితే మాట్లాడుతూ ఉంటారు. సో మనం ఏదైనా చెప్తే చెయ్యరనమాట, ఒకటికి పదిసార్లు మనల్ని పొగట్టం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటివి మీరు అసలు బిలీవ్ చేయకండి. అది మీ ఇంట్లో వాళ్ళైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఎవరైనా సరే అబద్ధాలు అని మీరు కం కనిపెట్టినప్పుడు వాళ్ళతో కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేయండి దయచేసి. సో అలానే మీ నీడను కూడా మీరు నమ్మకండి. నేను ఈ విషయాలు చెప్పడానికి ఒక రీజన్ ఉందండి. ఎవరైనా లైక్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయితేనే ఇలాంటి విషయాలు షేర్ చేస్తూ ఉంటారు. సో అట్లానే నేను నా లైఫ్లో ఇప్పుడు నాకు ట్వంటీ సెవెన్ అండి ఏజ్, చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట నేను ట్వంటీ సెవెన్ ఏజ్లో. సో నేను ఎప్పుడన్నా రెసిపీస్ ఏమైనా చేసినప్పుడు చిన్న వీడియోస్ అలా తీస్తానండి. ఆ వీడియోస్ ఇక్కడ నేను యాడ్ చేశాను అనమాట మీకు, ఇలా ఇలా చేసుకుంటాను అని చెప్పి. సో మనము ప్రతీదీ బయట నుంచి ఆర్డర్ చేసుకోవాలి, బయట నుంచి తెచ్చుకోవాలి అనుకుంటూ ఉంటాం కదా, ప్రతిసారి ఇలానే అనుకుంటామండి. కానీ ఇంట్లో చేసుకుంటే ఆ తృప్తి చాలా వేరుగా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని బయట నుంచి తెచ్చుకోవచ్చండి, బట్ చాలా వరకు కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో వీడియోస్ వచ్చేసాయి, అన్నీ కూడా వచ్చేసాయండి. మనము దేనికి అంత ఇది అవ్వాల్సిన అవసరం లేదనమాట. ప్రతీది ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఆఖరికి చికెన్ దమ్ బిర్యానీ, నిజంగా చెప్తున్నా అండి, చికెన్ దమ్ బిర్యానీ మనము బయట కంటే ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి షూర్గా మీరు ట్రై చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు బాగా తెలుసు. పిల్లలిద్దరికీ కూడా ఫ్రైడ్ rice అంటే చాలా చాలా ఇష్టం అండి. యోమిక, గగన్ ఇద్దరు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇది ఇంకొక డే రోజు చేసుకున్నది payasam అండి. payasam అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చిక్కటి పాలతో payasam చేసుకుంటే నిజంగా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి నేను ఎలా payasam చేస్తాను అనేది మీకు ఒక వీడియోలో షేర్ చేస్తాను. నేను ఎప్పుడు payasam చేసినా బెల్లంతోనే చేస్తానండి. పంచదార అస్సలు నేను వాడనన్నమాట payasam లో. నాకు payasam లో పంచదార యూజ్ చేస్తే నచ్చదండి. అదే బెల్లం యూజ్ చేస్తే ఆ టేస్ట్ చాలా వేరుగా ఉంటుంది, తృప్తిగా తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. సో ఇందాక చెప్తున్నాను కదా, మీ నీడని కూడా మీరు నమ్మద్దు. ఇప్పుడు మీ ఇంట్లో ఏమన్నా ఉంటాయి కదండి ముఖ్యమైన డాక్యుమెంట్స్ సంథింగ్, అంటే మీకు బాగా నమ్మదగిన వాళ్ళైతే నమ్మొచ్చు, కానీ అదర్వైజ్ మీరన్నీ కూడా మంచిగా మీరు ఉండేటట్లు అన్నిట్లో పెట్టించుకుంటే బాగుంటుంది. వేరే వాళ్ళ నేమ్స్ అట్లా ఇట్లా ఉన్నాయనుకోండి, అంటే మీరు హౌస్లో కూడా అండి, నేను ఒకటే చెప్తాను, ఇదొక ఫ్యామిలీ, ఫ్యామిలీలో కూడాను మీ పనులు మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. మీదేవైతే మీ సొంత పనులు ఉన్నాయో అవి మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. పక్కని వాళ్ళకి చెప్పడం, ఆఖరికి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పడం అలా వద్దండి. అంటే సిచ్యువేషన్స్ ఎప్పుడు వస్తాయో తెలియదండి, మనకి ఎప్పుడు బ్యాడ్ సిచ్యువేషన్స్ వస్తాయో తెలియదు అనమాట. సో అలాంటప్పుడు తర్వాత నష్టపోయేది మీరే కానీ ఇంకెవ్వరు కాదండి. అక్కేంటి ఇలా చెప్తుంది ఏంటి అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. సో పడ్డ వాళ్ళకే తెలుస్తుందండి బాధ, ఇంకెవ్వరికీ తెలియదు అనమాట. సో దయచేసి ఆధారపడ్డం, ఒకరి మీద డిపెండ్ అవ్వడం ఇదంతా మానేయండి. అంటే ఎంతవరకు డిపెండ్ అవ్వాలంటే అంతవరకే అండి. అన్నిట్లో మరీ అన్నిట్లో డిపెండ్ అయిపోతే తర్వాత నష్టపోయేది మనమే అనమాట. చాలా టేస్టీగా ఉంది కదా, బాగా తినాలనిపిస్తుంది కదా. <laughs> సో తెలీదండి మనము అంటే ఈరోజు మనం బాగుంటాం అంటే ఆ రోజు కొంచెం పండగ అనుకుంటా, సో అందుకే వండానండి. ఇవి వండి కూడా చాలా డేస్ అయిపోయింది, దాదాపు టూ మంత్స్ అయిపోయింది. బాగుంది, అట్రాక్షన్గా ఉంది అని చెప్పి క్లిప్ నేను మీకు యాడ్ చేశానండి. ఆ రోజు నేను Pulihora ఇది చేశానన్నమాట. బట్ చాలా టేస్టీగా వచ్చిందండి, బాగా నచ్చింది నాకు ఈ payasam. ఈరోజు చూస్తుంటే మళ్ళీ చేసుకోవాలన్న ఫీలింగ్ వచ్చింది. తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను ఈ payasam చేసుకొని. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్ళేలోపు ఒక మంచి నాది వీడియో క్లిప్ ఒకటి పెట్టాను. సో ఎప్పుడైనా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, హెల్తీగా ఉండండి, మంచిగా తినండి. బాధలు కష్టాలు ఇవి కామన్ అండి మన లైఫ్లో, కానీ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.